అమూల్య సంపదలు మనకు ఏమిటో తెలుసుకుందాం. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ సంతృప్తి ఉన్నవాడే మనశ్శాంతిగా ఉంటాడు. మనశ్శాంతిగా ఉన్నవాడే మంచి ఆలోచనలు, మంచి నడత, భగవంతునికి ప్రీతిపాత్రులు అవుతారు. ఈ రెండింటిని సంపాదించుకున్నటువంటి వాళ్ళు ప్రతిక్షణం కూడా ఎటువంటి ఆనందం అంటే అఖండమైన ఆనందాన్ని పొందుతారు. ఇంకా సంతృప్తి ఉన్నవాడికి వెలితి అనేది ఉండదు కదా. ఆ వెలితి లేనప్పుడు ఇంకా అసంతృప్తి ఏముంటుంది? అసంతృప్తి అనేది ఉండదు. ఇవి సంపాదించుకోవటానికి ఏమి ఖర్చు పెట్టక్కర్లా, ఇంకా ఆదా చేసుకోవచ్చు. ఎంతో ఆనందంగా హాయిగా సంపాదించుకోవచ్చు, తేలిగ్గా సంపాదించుకోవచ్చు. మరి కులదైవము యొక్క మన ఎలవేల్పు ఉంటుంది కదా, ఆ ఎలవేల్పు నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలు ఇస్తాడు భగవంతుడు. ఎప్పుడైతే భగవంతుని స్మరణ మనం చేస్తామో ఆ క్షణం మనకి మనస్సు ఆనంద డోలికల్లో మునిగిపోతుంది. అట్లా మనకు కావాల్సింది ఆనందమే కదా. ఆ ఆనందం కోసం అలా స్మరణ చేస్తూ ఉంటే ఎప్పుడూ ఆనందంలోనే, అఖండ ఆనందంలో మునిగిపోతాడు. మరి ఈ రెండు ఆనందము, తృప్తి రెండు, ఆ రెండింటిని మించింది ఇంకేమీ లేదు. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలు ప్రారంభమవుతాయి. ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరం అంతా నిండిపోతుంది. ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మనస్సులో నిలిపేస్తుంది ఆ నామం. ఆ నామం అనేది ఆధ్యాత్మిక శబ్ద తరంగం. మన మనస్సే కాదు శాంతి పొందేది, ఆ నామాన్ని విన్న వాళ్ళకు కూడా ఆనందము, మనశ్శాంతి లభిస్తుంది. ఎప్పుడైనా రా రామ నామం మన మనస్సులో ఒక్కళ్ళకే చోటు ఉంటుంది అంటారు. అంటే మన రాముడికి కానీ కాముడికి కానీ ఎవరికో ఒకళ్ళకే కో చోటు ఉంటుంది. అంటే మనం కోరిక మీద ఉన్నప్పుడు రాముడు గుర్తురాడు. అప్పుడు విషయవాంఛల్లో ఉండి మనకి బాధలు, కష్టాలు, కోరికలు, అసంతృప్తే మిగులుతుంది.
దుఃఖంతోనే ఉంటాం. అదే రాముడు మనస్సులో ఉన్నప్పుడు ఆనందము, తృప్తి, అఖండానందం, పరమానందాన్ని పొందుతాడు. అందుకని మనకు కావాలనుకున్నది ఆనందమే, కానీ చేసేది మాత్రం ఆనందం వచ్చే పని చేయకుండా దుఃఖంలో మునిగిపోయేటువంటి కోరికల్ని మనసులో పెట్టుకుని దాంట్లో మునిగిపోతాం. అరే నాకు ఆనందం లేదు, తృప్తి, మనశ్శాంతి లేదు అనుకుంటాం. మనశ్శాంతి ఎందుకు ఉండదు అంటే తృప్తి లేని వాడికి మనశ్శాంతి ఉండదు. ఉన్న దాంట్లో మనకున్న దాంట్లో మరి ఉన్నదాన్ని చూసుకుంటే మనస్సు తృప్తిగా ఉంటుంది. ఆ తృప్తే పరమానందాన్ని ఇస్తుంది. మరి ఆ తరంగాలు వ్యాపించి ఎంత దూరం, ఆ నామము యొక్క తరంగాలు ఎంత దూరం వ్యాపిస్తే అంత దూరము కూడా ప్రశాంతతని ఇస్తాయి. మరి బెల్లం, పంచదార బెల్లం అన్నామనుకోండి, ఆ బెల్లం యొక్క రుచి, బెల్లం యొక్క రుచి బెల్లం బెల్లం అని ఎన్నిసార్లు విన్నా ఆ రుచి తెలియదు. మరి వాళ్ళు తిన్నవాళ్ళు ఎంత చెప్పినా మనకి అర్థం కాదు. రుచి అనేది మనం చక్కగా దాన్ని కొంచెం నోట్లో వేసుకొని చూస్తేనే ఆ రుచి అనేది అర్థమవుతుంది తప్పితే ఒకళ్ళు చెప్తే అర్థమయ్యేది కాదు. తేనె అంటారు, ఆ తేనె రుచి ఎలా ఉంటుంది, బెల్లం రుచి ఎలా ఉంటుంది అనేది ఎంత చెప్పినా అర్థం కాదు. అది మనకి ఆ తింటేనే రుచి తెలుస్తుంది. అందుకని అంటారు తింటేనే రుచి తెలుస్తుంది తప్ప వింటే రుచి తెలియదు. అంటే ఆ రుచి ఎంత చెప్పినా అర్థం కాదు అని. అట్లా బెల్లాన్ని కొరికి తినాలి. బెల్లం ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. ఆ ముక్క కొరుక్కు తినాలి. తేనె ఎలా తినాలి? చప్పరించాలి. తేనెనైతే పసిపిల్లలైనా నోట్లో పెడితే లొట్టలు వేసుకుంటా చక్కగా తింటారు. అందుకే దాన్ని మకరందం అంటారు. అంత మాధుర్యం ఉంటుంది దాంట్లో. అది చప్పరించి తిన్నప్పుడే దాని యొక్క మాధుర్యం అనుభవం అవుతుంది, అర్థమవుతుంది. అట్లాగే దైవనామం, దైవం వేరు కాదు. ఇప్పుడు మనం మనిషి వేరు, మనిషి యొక్క పేరు వేరు అని అంటే ఒప్పుకుంటామా? ఆ మనిషి పేరు ఒకటే కదా. అట్లాగే దైవనామం వేరు, దైవం వేరు కాదు. ఆ పేరు స్మరించగానే ఆ రూపం మన దగ్గర ఉన్నట్టే మన మనసులో ముద్రిస్తుంది. ఇది అనుభవం, ఎవరికైనా అనుభవం అవుతుంది. ఇప్పుడు మన వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వాళ్ళని తలుచుకోగానే ఆ రూపం మన మనస్సులో ముద్రింపబడుతుంది కదా. అందుకే మనస్సు ఏ ఎట్లాంటిదంటే మనం దేన్ని తలిస్తే ఆ రూపాన్ని మనస్సు ధరిస్తుంది అని చెబుతారు. అందుకని మనం ఏది తెలిస్తే అదే రూపాన్ని ధరించేటప్పుడు మనం భగవంతుని నామాన్ని స్మరించినప్పుడు ఆ రూపాన్ని ధరిస్తుంది మనస్సు. ఆ మనస్సులో మనకి ఆ రూపం చక్కగా కనపడుతుంది. అట్లా మరి దైవం వేరు నామం వేరు కాదు. ఆ దైవ నామాన్ని స్మరించగానే భగవంతుడు మన దగ్గరే ఉంటాడు. అది మనకి ఆనందాన్ని ఇస్తాడు. అది ఎవరికి వాళ్ళకి అనుభవించాల్సిందే. నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది, మన రూపంలాగా రూపం కనిపించదు కదా. ఇప్పుడు మరి అమెరికాలో ఉన్న మన పిల్లలు ఎక్కడో దూరాన ఉన్నారు. నామం మన పేరు, ఆ పిల్లల పేరు తలుచుకోగానే ఆ రూపం మనకి కనపడుతుంది. మరి కనపడినప్పుడు మనం ఆనందిస్తాం కదా. అట్లాగే ఇప్పుడు భగవంతుడి రూపం కూడా మనకి చిత్రపటాల ద్వారా రూపాన్ని నిర్ణయించి మనకి తెలియజేశారు గనక ఆ రూపాన్ని మన మనస్సు ధరిస్తుంది, మనకు అర్థమవుతుంది, మనకు కనిపించినట్లే ఉంటుంది. కాకపోతే బాహ్యంగా కనిపించదు కదా అని అనుకుంటారు. ఎంతకాలం నిరీక్షించాలి భగవంతుడు కనపడాలంటే? ఎప్పుడు కనిపిస్తాడు అని అందరికీ సందేహంగా ఉంటుంది. అందుకే కొంతకాలం నాస్మ నామస్మరణ చేసి విసిగిపోయి నేను విడిచిపెట్టేస్తాను అంటారు కొంతమంది. అసలు మనం ఎంతసేపు చేశామని మహర్షులు ఎన్నో వేల సంవత్సరాలు మరి తిండి నిద్ర లేక అలా వేల సంవత్సరాలు చేస్తే వాళ్ళకి దర్శనమైంది. మనం మన జీవితం ఎంత, మనం ఎంత, మనం మనం స్మరణ చేసేదెంత, స్మరణలో మనస్సు నిలిచేదెంత. రోజుకొక్క క్షణం మనస్సు భగవంతుని మీద సంపూర్తిగా నిలిస్తే అంతకంటే కావాల్సిందేమీ లేదు. ఆ క్షణమే మనం మనస్సు నిలిపినట్టు. ఒక్క క్షణానికే దర్శనమిస్తాడా ఆయన? ఇదేం కాలం? కలికాలం. ఆయన శంకు చక్రాలతో మరి ఆ రూపాలు నాలుగు చేతులతో అట్లా మనకేమీ కనిపించేంత మనమేమీ చెయ్యట్లేదు, మనకెప్పుడు కనిపించడు. అందుకే నామస్మరణే కలికాలంలో ముక్తినిస్తుంది అని చెప్తున్నారు గనక ఆ నామస్మరణ చేస్తూ ప్రతి పని చేసుకుంటూ ఉంటే ఆ పని కూడా పవిత్రమవుతుంది. పవి ఆ పనిని కూడా భగవంతుడు పవిత్రం చేస్తాడు, సానుకూలం చేస్తాడు, మనస్సుకు ప్రశాంతత ఇస్తాడు. అందుకని ఎప్పుడు వదిలిపెట్టకూడదు నామాన్ని.
ఆ నామాన్ని స్మరిస్తూ ఉండాలి. అక్కడే మనం నిలబడాలి. అనుభవం అయ్యేదాకా మనం ఆ దాన్ని వదిలిపెట్ట, లక్ష్యాన్ని తీరేదాకా మనం వదిలిపెట్టకూడదు ఏ పనినైనా. అలాగే ఇనప ముక్కని బాగా కాలిస్తే దాంట్లోకి వేడి వస్తుంది. ఆ వేడి ఇనప ముక్క ఎంతవరకు విస్తరించిందో అంతవరకు చివరి దాకా వేడి వస్తుంది. అందులో వేడి మనకు కనిపిస్తుందా? కనిపించదు. కనిపించదని లేదంటామా? పట్టుకుంటే తెలుస్తుంది. అది కాలి ఊరుకుంటుంది, అప్పుడు కానీ తెలియదా? అయినా ఇలాంటివి మనకు తెలుస్తాయి. కానీ భగవంతుడి దృష్టిలో మనం ఉంటాం. మన దృష్టిలో భగవంతుడు ఉండటమే కావాలి. అదే లోటు మనం చేసేది. ఆ లోటుని పూర్తి చేసుకుంటే ప్రహ్లాదుడికి ఎక్కడ కనపడలేదు భగవంతుడు? అన్నింటిలోనూ ఆ నారాయణ మూర్తినే చూశాడు, హరినే చూశాడు. మరి ఆ హరి చిన్న పిల్లవాడు ప్రహ్లాదుడు చూసినట్టు మనం చూస్తే అన్నింట్లోనూ ఆయనే కనపడతాడు. మరి మనం చూడలేదు కదా, చూస్తేనే కదా మనకి మన దర్శనం అయ్యేది. అట్లా మరి వేడి కనపడలేదని లేదు లేదంటే ఎట్లా? ఆ వేడి ఇనప ముక్కకి కాలిస్తే వేడి ఇవ చివరి దాకా వస్తుంది. అలాగే కనిపించకపోయినా ముట్టుకుంటే కాలుతుంది. అలాగే నామస్మరణతో మనస్సుని పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచుకుంటే దేహమంతా కూడా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. అదే పాజిటివ్ అంటారు. అంటే మనకి మనశ్శాంతిని ఇచ్చేటువంటి స్థితి. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్కలాంటి శరీరం ఏమవుతుంది? వేణువు అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది ఆ నామం. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తుంబర తుంబరవుతుంది. అలా నారాయణ నారాయణ అంటే ఆ నారదుడు అనుక్షణం ఆ స్మరణ చేస్తూ తిరుగుతూ ఉంటాడు. భక్తి ప్రేమలను నింపి చేసేటువంటి నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వల్లే ఆ నామస్మరణ చేసే భాగ్యం కూడా కలుగుతుంది. అయ్యో మాకు అది అట్లా అన్నామనుకోండి, అబ్బా మాకేం ఆ భాగ్యం లేదు అందుకని మేము చేయటం లేదు అంటారు. ఆ భాగ్యాన్ని మనమే కలిగించుకోవాలి. ఇదివరకు లేదు, ఇప్పుడు మనం సంపాదించుకోవాలి కదా. మరి ఇదివరకు మనం సంపాదించుకోలేదని ఇవాళ సంపాదించుకోకుండా సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేయకుండా ధనం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ధనం సంపాదించుకుంటున్నామే, ఇదివరకు లేదు కదా అని ఊరుకుంటున్నామా? మరి సంపాదించుకుని బ్యాంకులో వేసుకుంటేనే కదా మళ్ళా తర్వాత అవసరాలకు కానీ ఇప్పుడు కానీ ఉపయోగపడేది. అందుకని అంతకుముందు సంపాదించని వాడు ఇంకా ఎక్కువ సంపాదించాలి. అట్లాగే ఆ యోగం లేనివాడు ఆ యోగం కోసం తపన పడాలి, ఇంకా ఇంకా ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. అట్లా ఎంతో మరి సాధన చేసి దాన్ని దక్కించుకున్నారు మహానుభావులు, మహాభక్తులు తుకారాము, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు. వాళ్ళే మనకి సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి ఆ నామ మహత్యాన్ని మనకి చక్కగా చాటి చెప్పారు. మరి పురాణాల్లో, శాస్త్రాల్లో మరి చదువుతున్నాం. ఆ మహానుభావుల గురించి మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకు సాధన ఉండాలి. సాధనమున పనులు సమకూరు ధరలోనని మన చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం. ఏ పనికైనా సాధన ఉండాలి. ఈ ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోకి రావటానికి, ఆ పరమాత్మని పొందటానికి విపరీతమైన సాధన చెయ్యాలి. సాధన చేస్తేనే సాధ్యమవుతుంది తప్ప సాధన లేకపోతే మనకి బాహ్యమైనవే సాధ్యం కావు. అట్లాంటప్పుడు అంతర్గతంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ దర్శనం మరి అనుగ్రహం కావాలి అంటే ఎంతో సాధన చేస్తే కానీ మనకి ఆ అనుగ్రహ ఆ అదృష్టం మనకి లభించదు. అట్లా సాధనే దానికి తరుణోపాయం. మరి పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకి నోములకి అయితే కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలు క్రతువులకి శక్తి ఉండాలి, యుక్తి ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషం లేకుండా చెయ్యాలి. మరి యజ్ఞయాగాదులు చేయలేం. వ్రతాలు అన్నీ ప్రతినిత్యం వ్రతాలు చేస్తూ మరి దా వాటిని పాటించలేం నా నియమాలు. అందుకే కలియుగంలో చాలా తేలికగా ముక్తి పొందటానికి నామస్మరణను మించింది లేదు అని చెప్పారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనం నామస్మరణ చెయ్యవచ్చు. మనస్సును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. అబ్బా ఇవన్నీ ఇలా చెప్తారని మరి ఎప్పుడు నామస్మరణ చేస్తుంటే పనులు ఎట్లా అవుతాయి? పనులు చేస్తూ నామస్మరణ ఎలా చేస్తాం? అవుతాయి ఆ పనులు? చెప్పటం తేలిక, చేయటం కష్టం కదా, అసలు సాధ్యమవుతుందా అని అడుగుతారు.
మరి ప్రతి తల్లికి అనుభవమే. పసిబిడ్డ ఉయ్యాల్లో ఉంటే ఆ తల్లి ఏం చేస్తుంది? ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకుంటూనే ఉంటుంది. మళ్ళీ అనుక్షణం పిల్లని బిడ్డను మనస్సులోనే ఉంటుంది. ఏం చేస్తున్నాడో, లేచాడు, పక్క తడిపాడు, మరి పడిపోతాడు, ఆకలేస్తాందో, ఏం చేస్తాడో నా తలుచుకుంటానే ఉంటుంది. ఒక్కొక్క పనికి మళ్ళీ అయిపోయాక మళ్ళీ వచ్చి చూసుకుని బిడ్డని మళ్ళీ వెళ్తుంది. ఆ కాసేపు చూసుకున్న మనసు మాత్రం బిడ్డ మీదే ఉంటుంది. లక్ష పనులు చేసుకుంటుంది ఇల్లాలు, అయినా లక్షణంగా బిడ్డ మీదే మనసు ఉంటుంది. మరి అట్లా ఉన్నప్పుడు భగవంతుడి మీద ఎందుకు ఉండదు? ఉండొచ్చు కదా, అవకాశం ఉంది కదా. అంటే మనకు అనుభవమే కదా. ఈ అనుభవం భగవంతుడి మీద మనం పెట్టగలిగితే అన్ని పనులు చేసుకోవచ్చు చక్కగా చేసుకుంటూ. ఇప్పుడు ఎలా అంటే మనం ఎవ ఎదుట వాళ్ళు మనుషులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళల్లో భగవంతుడిని చూడాలి. వంట చేస్తున్నాం, ఉప్పు ఉంది, ఉప్పులో ఉప్పదనం ఎవరిచ్చారు? ఆ పరమాత్మ ఇచ్చాడు. కారంలో కారం ఎవరిచ్చారు? ఆ పరమాత్మ ఇచ్చాడు. చింతపండులో పులుపుదనం పరమాత్మే. అట్లా మనం ప్రతి దానిలోనూ ఉన్నటువంటి ఆ శక్తి కానీ ఆ నామరూపాలు కానీ అన్నీ పరమాత్మ యొక్క సృష్టిలోవే, పరమాత్మ అంశే. కనుక ఆ పరమాత్మని మనం అనుక్షణం తలుచుకుంటూ ఉండొచ్చు, చక్కగా పనులు చేసుకోవచ్చు, సాధన చెయ్యొచ్చు, మోక్షాన్ని సాధించవచ్చు. మోక్షాన్ని మించింది ఏమీ లేదు. ఆఖరిగా పొందాల్సింది ఏమిటి అంటే మోక్షమే. అట్లా నామస్మరణ చేసుకుంటూ పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమవుతుంది, అందులోని దోషాలు కూడా హరించిపోతాయి అని చెప్తున్నారు. ఒక పనికి ఒక పనికి మధ్యలోనూ చెయ్యొచ్చు, పనిలో పనిగా చెయ్యొచ్చు. అది సాధన చేస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ విధంగా చేసే కర్మ అంతా కూడా భగవంతునికి అర్పణ అయిపోతుంది. అది కర్మ అకర్మ అయిపోతుందని చెప్తాడు పరమాత్మ. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్తాడు? కర్మ అకర్మ అవ్వాలి అంటాడు. నిష్ అంటే నిష్కామ కర్మ, ఫలితం లేకుండా కర్మ చేస్తే అది చెయ్యనట్లే. చేసినప్పుడే దానికి బందీ అవుతాడు, చెయ్యనప్పుడు బందీ అవడు కదా. అది పరమాత్మకు అర్పణ చేస్తూ పనులు చేస్తే అవి ఏవి బంధించవు అని భగవద్గీతలో పరమాత్మ చెప్తాడు. ఎవరి పేరు వాళ్ళకి ఇష్టం. మనందరికీ మనల్ని సృష్టించిన వాడి పేరు ఎందుకు ఇష్టంగా ఉండదు? తప్పకుండా ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో, పాలలో తేనెని కలుపుకున్నట్లుగా జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ మనతోనే కలవటానికి త్వరపడుతూనే ఉంటాడు.
ఇప్పుడు బయటికి వెళ్ళిన బిడ్డ ఎప్పుడు వస్తాడా అని తల్లి ఆత్రంగా ఎదురు చూస్తుంది. అయ్యో ఇంతసేపు అయింది ఆడుకోవడానికి వెళ్ళాడు, రాలేదు రాలేదు అని చూస్తుంది. వాడిని వాడు గుమ్మంలోకి రాగానే వచ్చావా నాయనా అంటూ ఆత్రంగా వెళ్ళి తీసుకుంటుంది. ఆకలేస్తోందా అంటుంది. అడగకుండానే అన్నీ పెడుతుంది, అన్నీ వాడి అవసరాలన్నీ చూస్తుంది. అమ్మా అని వాకిట్లో నుంచి వస్తాడు. అప్పుడు ఆడుకున్నంతసేపు వాడికి అమ్మ గుర్తుండదు. ఇంటికి వచ్చేసరికి అమ్మ గుర్తొస్తుంది. అమ్మ అంటూ వస్తాడు. అమ్మ అంటూ అనకుండానే అమ్మ ఆదరిస్తుంది, అన్నీ వాడికి కావాల్సినవి అన్నీ ఇస్తుంది. అట్లాగే పరమాత్మ యొక్క నామాన్ని తలవగానే ఆయనే అన్నీ మనకి ఎవరికి ఏది అవసరమో అన్నీ ఆయనకి తెలుసు గనక చక్కగా ఆయన చేరువవుతాడు, అన్నీ అందిస్తాడు, దాంట్లో సందేహం లేదు గనక నిరంతరం భగవన్నామ స్మరణ చెయ్యటమే మన ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. ఇది మనం తెలుసుకున్నటువంటి రెండు సంపదలు ఏమిటి అంటే ఆనందము, సంతృప్తి. ఈ రెండే కదా మనకు కావాల్సింది, రెండే. భగవంతుడు ఆ రెండిటిని ఎలా సంపాదించుకోవాలో మనకి చక్కగా చెప్పాడు. చిన్న కిటికీ, పెద్ద కిటికీ కాదు, ఆ దాన్ని చక్కగా మనం ప్రశాంతంగా దాన్ని అనుభవించవచ్చు. అందరూ కూడా ఆనందాన్ని పొందొచ్చు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.